రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ ఇరాన్ ఘర్షణలు, ఇప్పుడు అణుయుద్ధం జరిగితే ఎంతమంది చనిపోవచ్చు అనేది ప్రధానంగా వినిపించే ప్రశ్న. అణు సంఘర్షణ ప్రభావాలను అధ్యయనం చేస్తూ సంవత్సరాలు గడిపిన జర్నలిస్ట్ యానీ జాకబ్సెన్ అంచనాల ప్రకారం అణుయుద్ధం ప్రారంభమైన 72 నిమిషాల్లోనే దాదాపు 5 బిలియన్ల మంది ప్రజలు చనిపోతారు. రేడియేషన్ ప్రభావం అత్యంత దారుణంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఓజోన్ పొర చాలా దెబ్బతిన్నది గనక. అణు విస్ఫోటనాలు జరిగితే ఊహకందని విధ్వంసమే. అణుయుద్ధం నుండి బతికిన వారికి ఆహారం లభించదు. ఆకలితో అలమటించి పోషకాహార లోపంతో కృంగి కృశించి ప్రాణాలొదులుతారు. గత అనుభవాలను నెమరువేసుకుంటే హిరోషిమా నాగసాకిలపై అణ్వస్త్ర దాడులు జరిగి నేటికి 79 ఏళ్లు. ప్రపంచాన్ని దిగ్భ్రాంతిలో ముంచేసిన తీరని విషాదం. జపాన్లో 1945 ఆగస్టు 6న జరిగిన అణుబాంబు పేలుళ్లు హిరోషిమాలో 1,40,000 మంది, నాగసాకిలో 74,000 మందిని బలి తీసుకున్న ఉదంతాన్ని ఎవరూ మర్చిపోలేరు. ప్రపంచంలోనే తొలి అణుబాంబు దాడికి విలవిల్లాడిన జపాన్ శత్రుదేశాలకు లొంగిపోవడంతో 1945 ఆగస్టు 14న రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. ఈ బాంబు పేలుళ్లలో బతికి బయటపడిన వారిని హిబాకుషా అంటారు. పేలుళ్ల ప్రభావంతో ఏర్పడిన రేడియేషన్, విషవాయువుల ప్రభావంతో బాధితుల మానసిక వేదన, బాధలు వర్ణనాతీతం. ఈ హిరోషిమా డే మారణహోమం అణ్వాయుధాల వినాశకరమైన ప్రభావాన్ని కళ్లకు కడుతుంది.